మనకి మనోనిదానము అనేది ఒకటి సాధన చేసుకోవాలి. మనోనిదానం అంటే మనసులో నిదానంగా ఉండటం. ప్రార్థన చేసేదానికి మనోనిదానం కావాలి. కొంతమంది మోకాళ్ళు వేసి ఇక మొదలుపెట్టి మొత్తుకుంటూనే ఉంటారు. ఇక కొంతమంది మోకాళ్ళు వేస్తారు కానీ కనిపెడతా ఉంటారు మౌనంగా. అయ్యయ్యో బుర్రలో తిరుగుతూ ఉంటాయి గందరగోళంగా. వాటన్నిటినీ కంట్రోల్ చేసి ముందు మోకాళ్ళుని ప్రశాంతంగా కాసేపు అన్నిటినీ ప్రక్కన పెట్టే విధంగా జాగ్రత్త పడాలి. మనసు దీపం లాంటిది, స్థిరంగా ఉండదు. గాలి తగలగానే దీపం అటు ఇటు కదులుతుంటుంది కదా, దీపం వెలుగు. మరొక కవి అన్నాడు, మనసు మర్కటం అని, అంటే కోతి లాంటిది అని. కోతి కూడా ఎప్పుడన్నా కుదురుగా కూర్చున్నాడు చూసారా? ప్రశాంతంగా 10 నిమిషాలు ఒక అరగంట ఎక్కడ కూర్చోదు అది. ఆఖరికి చెట్ల మీద ఉన్నా సరే ఒక కొమ్మ మీద ప్రశాంతంగా కూర్చోదు, ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు ఎగురుతూనే ఉంటుంది అది. దాని జాతి లక్షణం అది. మన మనస్సు కూడా ఆ లక్షణం ఉంది. పరిపరి విధాలా పోతుంటుంది, ఆలోచిస్తుంటుంది. కాబట్టి ప్రార్థన చేసేవాడికి ఏకాగ్రత, మనోనిదానం అవసరం. అందుకే ప్రార్థన చేయటానికి ఉపక్రమించేటప్పుడు నా అలవాటు చెప్తున్నాను, వెళ్ళి మోకాళ్ళుని నాలుగు మాటలు మొత్తుకోవటం నాకు ఇష్టం ఉండదు. దేవునితో కూర్చొని ప్రశాంతంగా మౌనంగా ముందు మనసును అటు ఇటు బాగులేకుండా కాసేపు నిలబెట్టుకొని, ఆ తర్వాత దేవుని కార్యాలను తలంచుకొని దేవుని స్తుతించుకుంటూ మహింపరచుకుంటూ చిన్నగా నేను అడగాలనుకున్నవేవో దేవుని అడుగుతా. అలా చేస్తేనే తృప్తిగా ఉంటుంది. ఇక ఏదో విజ్ఞాపన చేసేసి లేచి వచ్చేస్తే ఏదో యాంత్రికంగా ప్రార్థించినట్టు ఉంటుంది కానీ తృప్తి ఉండదు. ఏకాంతంగా కూర్చొని మోకాళ్ళేసి మాట్లాడుకుంటాను, కళ్ళు మూసి దేవునితో మాట్లాడుకుంటాను, కళ్ళు తెరిచి కూడా దేవునితో మాట్లాడుకుంటాను, ఒక్కోసారి నిలబడి దేవునితో మాట్లాడుకుంటాను, ఒక్కోసారి నడుస్తూ దేవునితో మాట్లాడుకుంటూ ఉంటాను, మోకాళ్ళ మీద ఉండి దేవునితో మాట్లాడుకుంటాను. నా అలవాటు చెప్తున్నాను నేను. అంటే ఎప్పుడు ఒకే పద్ధతిలో ఒకే విధానంలో కాకుండా నా మనసుకి అనుకూలత అనిపించిన విధంగా మార్పులు చేసుకుంటూ దేవునితో నడుస్తూ ఉండటానికి నేను ఇష్టపడతాను. నా పద్ధతి ఏదైనా ప్రార్థన అనేది దేవునితో ఇష్టంగా చేసేటువంటి కార్యం, దేవుణ్ణి కోరుకొని దేవునితో గడపాలని ఆశించి జరిగించే కార్యం కనుక అది ఒక ఇబ్బందికరమైన ప్రక్రియలాగా చేయటం నాకు ఇష్టం ఉండదు. తృప్తి.
తండ్రితో మాట్లాడాలంటే ఏ కొడుక్కి ఏ కూతురికి ఇష్టం ఉండదు. అందులో పనికిమాలిన తండ్రినే ఎంతో ప్రేమిస్తారు పిల్లలు. చాలా ఉత్తముడై మంచి మనస్సు కలిగి బిడ్డలను అమితంగా ప్రేమించే తండ్రితో గడపడానికి ఏ బిడ్డకి ఇష్టం ఉండదు. తన కుమారుణ్ణి కుమార్తెని ఘనపరిచి, గౌరవించి, సన్మానించి, ప్రేమించి, హత్తుకుని, ఓదార్చి, ధైర్యపరిచి, ప్రశంసించి, సలహా చెప్పి ఇన్ని చేసే తండ్రితో ఏ బిడ్డ గడపడానికి ఇష్టపడరు? దేవుడు మనకి అదే కదా చేస్తాడు. భూ సంబంధమైన తండ్రికి కొంతమంది తండ్రులకి పిల్లల్ని మెచ్చుకోవటం తెలియదు. పాపం వాళ్ళు ఎంత తిప్పలు పడ్డా వాళ్ళని అవమానంగానే మాట్లాడుతుంటారు. పిచ్చి తండ్రులు, కొంతమంది పిచ్చి తండ్రులు. ఏం తండ్రులు? స్తోత్రం చెప్పండి. పిల్లల్ని ఎంత ప్రేమించినా కొన్ని మాటలు మన మనసులో దాచుకోకుండా వాళ్ళతో ఓపెన్ అవ్వటం, ముఖ్యంగా వాళ్ళని గురించి కొన్ని మాటలు మనం వాళ్ళని గౌరవించి ఘనపరిచి మాట్లాడటం వాళ్ళకి ఎంతో ప్రోత్సాహంగా ఉంటుంది. కానీ భూ సంబంధంగా కొంతమంది తండ్రులు అలా చేయరు. కానీ మన పరలోకపు తండ్రి, మన ప్రభు అలా చేస్తాడు.